So hello guys, welcome back to our channel. ఇవాళ మనం మాదాపూర్లోని 100 ఫీట్ రోడ్లో ఉన్నాము. ఇది ప్యాషన్ కార్స్. మనం రెగ్యులర్గా వీడియోస్ చేస్తుంటాము. సో ఈరోజు మనం ప్యాషన్ కార్స్లో ఒక 15-20 కార్స్ వరకు కొత్త కార్స్ అవైలబుల్ అని చెప్పారు. మేనేజర్తో మాట్లాడి ఏ ఏ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి, సో వాటికి ఫైనాన్స్ ఆప్షన్ గురించి సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనతో పాటు మేనేజర్ సురేష్ గారు ఉన్నారు. హాయ్ నా.
హాయ్ మోహన్ గారు.
సో 1 మంత్ అయింది, ఆఫ్టర్ లాంగ్ టైం. 1 మంత్ అయింది కదా?
అవును, లాస్ట్ 1 మంత్ అయింది వీడియో చేయక. మనం కొంచెం నేను అవైలబిలిటీ లేకుండే బయట వెళ్ళున్నా. సో ఇప్పుడు వచ్చిన రీసెంట్గా లాస్ట్ వీడియోలో పెట్టిన ఆల్మోస్ట్ అన్ని వెహికల్స్ క్లోజ్ అయిపోయినాయండి.
అవునా? ఎన్ని కార్స్ సేల్ అయింటారు లాస్ట్ వీడియోలో?
మనం 15 కార్స్ పెట్టాం, 15 almost sold out.
అవునా?
1 or 2 vehicles ఉన్నాయి అంతే.
అవునా,
మనం నీట్గా సెలెక్టెడ్ వెహికల్సే పెడతాం కదా, ఒక్కొక్క వీడియోలో 15 to 20 cars select చేస్తాం, 20 కార్స్ కూడా సోల్డ్ అవుట్ అయిపోతాయి.
కరెక్ట్. సో ఈరోజు ఏ ఏ కార్స్ వచ్చి అవైలబుల్ ఉన్నాయి?
ఈ రోజు కూడా మనం లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి మనకు. Tata Nexon latest model with sun roof top end variant, eco స్పోర్ట్లో లేటెస్ట్ మోడల్స్ వచ్చినాయి. అండ్ చాలా వెహికల్స్ ఉన్నాయి. లో బడ్జెట్ 1,40,000 నుంచి ఒక 10 lakhs వరకు ఒక 15 to 20 cars cover చేద్దాం. మల్టిపుల్ కార్స్ ఉన్నాయి.
అవునా? స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయన్నా మన దగ్గర?
140 నుంచి ఒకటి డీజిల్ వెహికల్ ఒకటి వచ్చింది చిన్నది, 1,40,000 నుంచి ఒక వెహికల్ ఉంది, అది కవర్ చేద్దాం. అక్కడి నుంచి ఒక 10 lakhs వరకు మోడల్ బట్టి వెహికల్స్ బట్టి అని మనం చెప్పేది ఏంటంటే కస్టమర్స్కి కూడా 100% జెన్యూన్గా ఉంటేనే వెహికల్ ఇక్కడ ఉంటుంది, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. మా వీడియోస్ చూసుంటారు మోహన్ గారిది నాది.
అవును
ఆల్మోస్ట్ మేము నెలకు ఒక 3 వీడియోస్ అప్లోడ్ చేస్తాం మంత్లీ. లాస్ట్ 1 మంత్ నుంచి చేయలేకుండే, నేను బయట అవైలబిలిటీ లేకుండే.
అవును.
సో ఈ మంత్ కూడా ఇంకో 3-4 వీడియోస్ అప్లోడ్ చేస్తామండి. మీకు ఏదైనా మేము పెట్టిన వెహికల్ నచ్చితే ఇమీడియట్లీ కాల్ చేసుకొని ఆ వెహికల్ని హోల్డ్ చేసుకోవడానికి ఏదైనా బుకింగ్ అమౌంట్ అయి పే చేసుకుంటే ఆగుతాయండి.
సో గాయస్, ఇక్కడ ఇప్పుడు మీరు చూపించే వెహికల్స్లో ఏదైనా మీకు వెహికల్ నచ్చితే సో వాళ్ళకి టోకెన్ అమౌంట్ ఒక 5,000 రూపీస్ ఉంటుంది. సో
10,000 మినిమం ఉంటుంది. బట్ ఇక్కడికి వస్తే బెస్ట్. కానీ మా 100% జెన్యున్గా అన్నీ చెక్ చేస్తాం కదా మనం, మన పారామీటర్స్ అన్ని, నాన్ యాక్సిడెంట్ ఉంటుంది, ఫ్లడ్డెడ్, ఇంజన్ బోర్ చేసిన వెహికల్స్ కానీ ఇలాంటి ఏ ఉండవు, అన్నీ మనం చెక్ చేసుకున్నాం కాబట్టి ధైర్యంగా మీరు తీసుకోవచ్చు.
సో
ప్రైస్ కూడా ఎగ్జాక్ట్ ప్రైస్ ఏమొస్తుందో అదే పెడదాం సార్.
అవును, ఇంకొకటి అన్న, ఎవరైనా టోకెన్ అమౌంట్ ఒక 10,000 రూపీస్ పే చేశారనుకోండి, ఇన్ కేస్ ఆ కార్ నచ్చలేదనుకో, సో రీఫండ్ ఉంటుందా?
సార్ నాన్ రీఫండబుల్ అండి, రీఫండబుల్ ట్రాన్స్ఫరబుల్. అంటే ఇంకోటి ఏంటంటే నాకు ఇక్కడ దాకా వచ్చారు, ఈ వెహికల్ కన్నా ఇంకొంచెం బెటర్ ఇంకో వెహికల్ అనిపించింది, కొంచెం బడ్జెట్ ఎక్కువైనా పర్లేదు, దానికైనా చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే.
కొందరు డిసప్పాయింట్ అవుతున్నారు. లాస్ట్ టైం అలాగే జరిగింది, 2-3 మెంబర్స్ అరే అయిపోయిందా సార్, హోల్డ్ చేయమన్నా కదా నేను వచ్చేదాకా అంటే, మీరు వచ్చేదాకా మీరు పేమెంట్ చేసినా కూడా బండి ఆగుతుంది. మీరు వచ్చాక చూసుకోండి, ఒకవేళ అది నచ్చకపోతే వేరే వెహికల్ కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. మన దగ్గర ఆల్మోస్ట్ ఎప్పుడు 250+ కార్స్ ఉంటాయి కాబట్టి టెన్షన్ లేదు, మీకు మల్టిపుల్ ఆప్షన్స్ దొరుకుతాయి.
అవును, చెప్పండి అన్న, మనకు లో బడ్జెట్లో ఏమైనా కార్స్?
ఈ వీడియోలో ఫస్ట్ లో బడ్జెట్ నుంచి మరి మనం స్టార్ట్ చేద్దామండి. ఇది డీజిల్ వెహికల్ కావాలి మనకు, కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి, చిన్న ఫ్యామిలీ, ఎక్కువ బడ్జెట్ పెట్టలేము అనుకున్న వాళ్ళకి సెట్ అయిపోద్ది సార్. ఇది 2012 model Beat, Chevrolet Beat diesel vehicle అండి. ఇది నార్మల్ స్విఫ్ట్ ఇంజిన్స్ లాగే ఉంటాయి. సో మెయింటెనెన్స్ కూడా ఏముండదు, స్పేర్ పార్ట్స్ దొరకవు, అలాంటిది ఏం కూడా ఏముండదండి. ఎవరైనా సర్వీస్ చేస్తారు ఈ వెహికల్ని. ఇది వచ్చేసి మనకు 1,40,000 రూపీస్కి వస్తుందండి. డీజిల్ వెహికల్ 2012 మోడల్, చెవర్లెట్ బీట్ అంటారండి ఇది.
ఓకే.
సో అంత తక్కువ బడ్జెట్లో డీజిల్ వెహికల్ అనేది చాలా రేర్గా దొరుకుతాయి. మన దగ్గర రీసెంట్గా వచ్చింది వెహికల్ ఇది. ఫోర్ వెహికల్ తీసుకున్నట్లయితే i20 diesel vehicle, old shape 2013 model ఇది. ఇదేంటంటే దీని స్పెషాలిటీ ఏంటంటే ఓన్లీ 39,000 డ్రివెన్ అండి. 100% జెన్యున్. 2013 నుంచి ఇప్పుడు దాకా అంతే తిరిగారంటే వాళ్ళకి ఏంటంటే 2-3 వెహికల్స్ ఉండుండొచ్చు. దానివల్ల ఏంటంటే చాలా తక్కువ డ్రివెన్ ఉంది. 100% జెన్యున్ రీడింగ్ కూడా ఉంది. వెహికల్ నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 678 రేజింగ్లో ఉంటుంది. అలా రిమైనింగ్ కార్స్ కూడా అదే నెంబర్స్ ఉన్నాయి. ఇది మీకు వచ్చేసరికి 3,85,000 ఆ బడ్జెట్లో వస్తుంది. 2013 మోడల్ డీజిల్ i20 అండి. మీకు ఇది లోన్ ఫెసిలిటీ కూడా మంచిగా వస్తుంది.
సో ఎంత ప్రైస్ వస్తుందా maximum price?
3,85,000 slightly negotiable ఉంటుంది సార్. 373 ఆ బడ్జెట్లో వస్తుంది. బట్ లెస్ డ్రివెన్ వెహికల్ కాబట్టి ఆ బడ్జెట్లో ఉంది. కొంచెం డ్రివెన్ ఎక్కువగానే ఉంటే ఇంకా తక్కువ బడ్జెట్లో ఉండేదండి వెహికల్. ఒకసారి ఇంటీరియర్ అది కూడా చూడండి సార్ ప్లీజ్.
సార్ ఇంటీరియర్ సో గైస్ చూడొచ్చు, హోండా i20. So 2013 model. So car చూడొచ్చు, కారు చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి రైట్ సీట్స్ చూద్దాం ఎలా ఉన్నాయి. సో రైట్ సీట్స్ కూడా చూడొచ్చు. సో రైట్ సీట్స్ కూడా చాలా బాగున్నాయి.
అనుకుంటే బెలినో పెట్రోల్ వెహికల్ కూడా మైలేజ్ కూడా బాగా వస్తుంది. 2016 మోడల్ డెల్టా వేరియంట్ ఇది. మనకు కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే బెలినోలు 2016 మోడల్ మనం 525 అలా బడ్జెట్లో అమ్ముతాము. ఇది వచ్చి 450 ఆ బడ్జెట్లో వస్తుందండి మీకు.
450యా?
4,50,000లో బెలినో వెహికల్ అండి. మీరు ఎక్కడైనా మార్కెట్లో విచారించి చూడండి, అంత తక్కువ బడ్జెట్లో ఎక్కడ బెలినో దొరకవు. బట్ మన దగ్గరకి ఈ వెహికల్ వచ్చింది. ఇది సింగిల్ ఓనర్ వెహికల్ అండి. 100% షోరూమ్ ట్రాక్ డ్రివెన్ రీడింగ్ కూడా గ్యారంటీ ఇస్తానండి.
మోడల్ ఏదైనా?
కానీ 4,50,000 ఆ బడ్జెట్లో వచ్చేసింది సార్ వెహికల్. ఇది చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది బండి.
సో గైస్ 2016 model. So Maruti Baleno. So 4.5 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైజు. ఎవరికైతే 4.5లో మారుతి బెలెనో కారు కావాలంటే తీసుకోవచ్చు. వస్తుంది 4,50,000 వస్తుంది. అది కూడా 17 మోడల్. సో 17 కాబట్టి మనకు పర్లేదు, చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు.
చాలా రీజనబుల్ ప్రైస్ సార్. బెలినోలు దొరకవు ఆ బడ్జెట్లో మనకి. 2016 మోడల్, 17 రిజిస్టర్డ్. అది 16 మోడల్ అయితే 16 అనమాట. 17 రిజిస్టర్డ్ డెల్టా వెహికల్ అనమాట అది. ఓకేనండి
చాలా మంది హోండా సిటీలో 4 lakh బడ్జెట్లో కారు అడుగుతున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది.
సార్. పెట్రోల్ కూడా దొరకవు యాక్చువల్గా హోండా సిటీలో 4 lakhs బడ్జెట్లో అంటే. మన దగ్గర 2014 మోడల్ వచ్చింది, ఆల్ ఫైవ్స్ నెంబర్ కూడా, డీజిల్ వెహికల్ ఇది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇప్పటి వరకు రీసెంట్ వరకు 1,29,000 జెన్యున్ షోరూమ్ ట్రాక్ తిరిగింది. ఎక్కడ మీటర్ ట్యాంపర్డ్ కానీ అలాంటిది ఏం లేదు. మెరూన్ కలర్లో ఉంది. లైట్గా టెఫ్లాన్ కోటింగ్ ఒకసారి చేస్తే బండి ఇంకా బాగా నీట్గా మెరుస్తుంది. ఇది యాక్చువల్ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 4,50,000 ఉందండి.
అవునా?
4 lakhs నుంచి 425 బడ్జెట్లో వచ్చేసింది వెహికల్ ఇది. Diesel variant Honda City
So guys Honda City so 14 model, 2014 model. So car చూసారా, చాలా నీట్గా అవుతుంది.
సెడాన్ మోడల్ డీజిల్ కదా, మీకు మంచి స్పేషియస్, మైలేజ్ అంతా బాగుంటుంది ఇది.
ఎవరికైతే 4 lakh 4,20,000లో కారు కావాలంటే తీసుకోవచ్చు. ఒకసారి రేర్ సీట్ చూడండి, చాలా బాగుంది. సో 4 lakh budget అంటే చాలా అంటే చాలా మంచి price.
Honda City diesel variant 4,25,000 చెప్తున్నాడు అండి కస్టమర్. అది 4,50,000 ఉంది ఆయన ఎక్స్పెక్టేషన్. ఆల్ ఫైవ్స్ నెంబర్ కూడా చూడండి, fancy number, complete showroom track, single owner ఉంది బండి.
సో 4,20,000 వస్తుందా?
కొంచెం 4 lakhs ఆ బడ్జెట్లో ట్రై చేయొచ్చు. కొంచెం రఫ్గా ఉంది, ఒకసారి టెఫ్లాన్ కోటింగ్ కొట్టించుకుంటే బండి నీట్గా మెరుస్తుంది అండి. Honda City diesel variant mileage కూడా 20+ మైలేజ్ వస్తుంది మనకి.
నెక్స్ట్ కార్ అన్న?
సో ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో కూడా టాటా వెహికల్ బాగా బిల్డ్ క్వాలిటీ అన్నీ కూడా చాలా బాగుంటున్నాయి కదా. అందులో నెక్సాన్ బాగా ఫాస్ట్ మూమెంట్ ఉన్న వెహికల్. చాలా మంది కూడా అడుగుతున్నారు యూజర్ వెహికల్స్లో మన దగ్గరికి వస్తలే, వచ్చినా కూడా 1 or 2 vehicles వస్తున్నాయి, అవి సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. రీసెంట్గా వెహికల్ వచ్చింది ఇది 2022 మోడల్ అండి, with top end variant, with sun roof everything అనమాట. మీరు లోపల ఇంటీరియర్ని చూసుకుంటే ఆరెంజ్ కలర్లో ఎంత మంచిగా ఉంది చూడండి కలర్ కూడా.
Single owner, complete showroom track ఉంది. నెక్సాన్లో చాలా రేర్గా దొరుకుతాయి వెహికల్. అందులో కూడా ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ మన దగ్గరకు వచ్చింది. 2 డేస్ అయింది వెహికల్ వచ్చేది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేసి దీని వెహికల్ హోల్డ్ చేసుకోవచ్చు.
సో గాయ్స్, టాటా నెక్సన్ 2022 మోడల్, జస్ట్ ఒక 2-3 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే.
టాప్ ఎండ్ అండి, 2 ఇయర్స్ ఓల్డ్.
సో కారు చూసారా, అసలు కొత్త కార్లా కనిపిస్తుంది. సో ఇంటీరియర్ అవునా అన్న, ఈ వేరియంట్ ఏదనేది
అసలు ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ డాష్ బోర్డ్ డిజైన్ చూడండి, XZ+ అంటారండి.
టాప్ ఎండ్ అయితే.
Full top end variant. ఇక్కడ చూసారా ఇంటీరియర్ కూడా ఎంత నీట్గా ఉందో. దానికి తగ్గట్టుగా కంప్లీట్ లెదర్ సీటింగ్ ఎంచుకున్నాడు. విత్ సన్ రూఫ్ వచ్చేస్తుంది. సన్ రూఫ్ కవర్ కూడా దించలేదు చూడండి.
సో గాయ్స్, టాప్ ఎండ్ ఇది. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరికైతే నెక్స్ట్ టైం కార్ కావాలంటే తీసుకోవచ్చు. సో రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. స్పేర్ వీల్ కింద ఉంటుందా? సో గాయ్స్, స్పేర్ వీల్ కింద ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంది అన్న.
అది స్టెఫ్నీ అన్యూజ్డ్ ఉంది అసలు.
ఎంత ప్రైస్ వస్తుందన్న?
ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్. ఇది వచ్చేసి 10,95,000 చెప్తున్నాడు. కొత్తది 15,50,000 ఉందండి.
అవునా,
1095 అనేది స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది.
ఎంత ప్రైస్ రావచ్చు అప్రాక్సిమేట్ ప్రైస్?
ఆల్మోస్ట్ 10 ల్యాక్స్ బడ్జెట్లో వస్తుందండి. అది కస్టమర్ వెహికల్స్ కాబట్టి మనం ప్రైస్ అనేది ఎగ్జాక్ట్ చెప్పలేకపోవచ్చు, ఎందుకంటే డైరెక్ట్ చూసుకున్నప్పుడే కొంచెం అటు ఇటు మాట్లాడడానికి ఛాన్సెస్ ఉంటాయి.
సో గాయ్స్, 2022 మోడల్, జస్ట్ ఒక 3 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో ఎవరికైతే 10 ల్యాక్ బడ్జెట్లో టాటా నెక్సన్ టాప్ ఎండ్ కావాలంటే తీసుకోవచ్చు. Sun roof, power steering, power windows అన్నీ ఉంటాయి మీకు.
Fully top end variant. Even మనకు సన్ రూఫ్ కవర్ కూడా ఇప్పుడు కూడా తీయలేదు, అంత నీట్గా ఉందండి బండి.
ఎన్ని కిలోమీటర్ అయి ఉంటుందన్నా?
ఇది 54,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది.
54,000.
సింగిల్ Owner vehicle.
అవునా? Okay.
మన దగ్గర అయితే ఒక 3 ల్యాక్స్ బడ్జెట్లో నాకు కొంచెం build quality, safety, sedan model కావాలంటే ఈ వెహికల్ సజెస్ట్ చేయొచ్చండి. 2011 model Skoda Rapid petrol version అండి. 8855 నెంబర్ కూడా నీట్గా ఉంది. వైట్ కలర్ చాలా అఫిషియల్గా ఉంది. పెట్రోల్ వెహికల్, మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. ఈ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 3,85,000 ఉంది. 325 అరౌండ్ బడ్జెట్లో వచ్చేసింది వెహికల్.
అవునా?
Sedan model, petrol, top end variant వస్తుందండి అది.
సో గాయ్స్, 3,20,000, 3,25,000లో వస్తుంది. సో కార్ చాలా అంటే చాలా బాగుంది. సో 11 మోడల్, సో 2011 మోడల్. Car damage ఏముండదు కదా?
100% సార్, మీరు అలా అడగనక్కర్లేదు. మన దగ్గర non accident guarantee, flooded, engine bore చేసిన, డాక్యుమెంట్స్ ప్రాబ్లం ఉన్న, రస్ట్ ఏదైనా ఫామ్ అయిన వెహికల్స్ ఉండవు. మీరు బ్లైండ్గా కొనొచ్చు. ఆ 5 parameters we are giving 100% guarantee sir. One more vehicle తీసుకుంటే ఆల్టో K10 అండి. ఇది కూడా డ్రివెన్ తక్కువ ఉంది. 2018 మోడల్, మాన్యువల్ VXI. దాంట్లో K10లో టాప్ ఎండ్ వేరియంట్ ఉంటుంది అనుకోండి. ఇది వచ్చేసి మనకు 3,25,000 నుంచి 350 బిట్వీన్ బడ్జెట్లో వస్తుంది సార్ ఇది.
అవునా?
Alto K10 2018 model, petrol, only 35,000 driven అండి.
సో ఎంత పైన రావచ్చునా?
షోరూమ్ ట్రాక్ ఉంది ఇది. 350 బడ్జెట్ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది సార్.
అవునా? మోడల్ ఏదైనా?
మోడల్ ఎక్కువ ఉంది కదా, 2018 మోడల్ అండి.
ఓకే. సో గాయ్స్, 18 మోడల్, సో 3.5 అంటే పర్లేదు, చాలా మంచి ప్రైజు.
అంటే K10 అండి ఇది.
ఒకసారి
న్యూ వెహికల్ మీకు ఆల్మోస్ట్ వచ్చేసి 5.5 ల్యాక్స్ అలా ఉంటుంది. కొంచెం డ్రివెన్ తక్కువ ఉండే కాబట్టి కస్టమర్ ఎక్స్పెక్టేషన్ కూడా ఆ విధంగా ఉంది సార్.
ఆటోమేటిక్గా ఏమన్నా కార్స్?
ఒక 4 ల్యాక్స్ బడ్జెట్లో నాకు కొంచెం లేటెస్ట్ మోడల్ కావాలి, రీసెంట్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి 2019 మోడల్ అండి అది. శాంట్రో ఆటోమేటిక్. ఇది 4,25,000 నెగోషియబుల్ ప్రైస్లో వస్తుంది.
అవునా?
Only 44,000 driven, single owner, showroom track ఉంది మొత్తం.
సో 90 మోడలా?
2019 మోడల్, స్పోర్ట్స్ వేరియంట్ అందులో.
అవునా?
సో మనకు వచ్చేసి 4,25,000 ఆ బడ్జెట్లో వస్తుందండి. ఒకసారి ఇంటీరియర్ అది కూడా చూడండి. సో ఇంటీరియర్ చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ వేరియంట్ అండి. దీనికి టచ్ స్క్రీన్ అనేది వచ్చేస్తాయి ఇక్కడ.
So reverse parking camera availability ఉంటుంది. మొత్తం ఆటోమేటిక్ అండి. మనకు సిటీ డ్రివెన్ కావాలి, ఫ్యామిలీ లేడీస్తో వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా మంచిగా ఉంటుంది వెహికల్ ఇది. మైలేజ్ కూడా బాగా వస్తుంది, 23 అలా వస్తుంది మైలేజ్ హైవేస్ అయితే ఇది.
సో గాయస్ చూసారా?
మైలేజ్ బాగుండాలి,
సో కార్ చాలా నీట్గా అయితే ఉంది. డ్యామేజ్ ఏమన్నా కన్నా?
100% ఉండదండి. బీజ్ కలర్లో, లైట్ గోల్డ్ కలర్లో చాలా లగ్జరీస్గా ఉంటుంది కలర్ కూడా.
ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దాం. సో రేర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
2019 model, sports variant, automatic అండి. మనకు మైలేజ్ కూడా బాగా వస్తుంది. ఇది మనకు వచ్చేసి 4,25,000 ఆ బడ్జెట్లో వస్తుంది సార్. వన్ మోర్ వెహికల్ తీసుకుంటే డీజిల్ ఎస్యూవీలో డీజిల్ కావాలి మనకు, లేటెస్ట్ మోడల్ కావాలంటే ఈవెన్ క్రెటాకి వెళ్ళామనుకోండి, క్రెటా తీసుకోవాలంటే 13 to 14 lakhs budget ఉంటుంది. బడ్జెట్ తక్కువ ఉండాలి, డీజిల్ విత్ సన్ రూఫ్ కావాలనుకున్న వాళ్ళు ఇట్లాంటి వెన్యూ వెహికల్ సజెస్ట్ చేసుకోవచ్చు. వెన్యూ 2021 మోడల్ ఇది, టాప్ ఎండ్ వేరియంట్ అండి, విత్ సన్ రూఫ్ ఉంటుంది. వెహికల్ ఇంటీరియర్ అంతా కూడా చూసుకోవచ్చు. Single owner, only 68,000 driven.
అంతేనా? సో ప్రైస్ ఏనా?
ఇది మనకు వచ్చేసరికి మనకు 9,50,000 ఆ బడ్జెట్లో వస్తుంది.
అవునా? సో గైస్, 9,50,000 ఉంటుంది. So venue SX top end ఇది, విత్ sun roof అన్నీ ఉంటాయి.
Top end diesel. యాక్చువల్లీ కొత్త వెహికల్ వచ్చేసి మనకు 1675 ఉందండి ఆన్ రోడ్ ప్రైస్. ఈ వెహికల్ మీకు ఆల్మోస్ట్ 5 to 6 lakhs డిప్రిషియేషన్లో వచ్చేస్తుంది అనమాట వెహికల్. ఇంటీరియర్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది. సింగిల్ ఓనర్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉన్న బండి అనమాట ఇది.
చూడొచ్చు, హోండా వెన్యూ 2020 మోడల్, 2020 మోడల్. సో కార్ చూసారా, కొత్త కార్లా కనిపిస్తుంది. సో 9.5 అంటే పర్లేదు. ఇది మనకు న్యూ ప్రైస్ 15 ల్యాక్స్ ఉంది కాబట్టి సో వర్త్ అని చెప్పొచ్చు.
2021 మోడల్. యాక్చువల్ మీరు ఇది చూసుకున్నట్లయితే ఒకసారి దీన్ని చూపించండి మోహన్ గారు. మనం ఈ విధంగా కోట్ చేస్తాం ఇక్కడ. వెహికల్ ఏంటి, దాని డీటెయిల్స్, ఎవ్రీథింగ్, వేరియంట్ ఏంటి, మోడల్ ఏంటి. యాక్చువల్లీ మనం ఇక్కడ కోట్ చేసిన ప్రైస్ 11,55,000. మీకు నేను యూట్యూబ్ వీడియో చేసేటప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా దగ్గరలో ప్రైస్ అయితేనే చెప్తానండి. మీరు ఇచ్చే నేను చెప్పే ప్రైస్ కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ట్యాక్సీ కూడా నడుపుకోవాలి, ప్లస్ ఓన్గా కూడా కావాలి అనుకున్న వాళ్ళకి ఓన్ వెహికల్ టాటా టొయోటా ఇతియోస్ ఐడియా అని ఉంటుంది. టొయోటా ఇతియోస్ డీజిల్ వెహికల్ అండి ఇది. మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంజన్ రన్నింగ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది అనమాట. 4 lakhs, 5 lakhs thousand kilometers, 5 lakhs వరకు కూడా తిరుగుతాయి ఇవి. ఇది 2015 మోడల్ డీజిల్ వెహికల్ అండి ఇది. మీకు చాలా తక్కువ బడ్జెట్లో, మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది. 4 ల్యాక్స్ బడ్జెట్ వరకు వస్తుందండి ఇది. 2015 మోడల్, జీడీ వర్షన్ అంటారు.
అవును.
ఇతియోస్ డీజిల్ అండి. మీకు మల్టీపర్పస్ కావాలన్నా కూడా వాడుకోవచ్చు ఇది మనం.
సో గాయస్, ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉంది చూద్దాం.
సెడాన్ మోడల్, డీజిల్ అండి అది.
ఒకసారి ఇంటీరియర్ దేవా.
ఇంటీరియర్ అనేది చూపిస్తానండి. సెడాన్ బాగా స్పేషియస్గా ఉంటుంది వెహికల్ కూడా. మీకు ఆ 4 ల్యాక్స్ బడ్జెట్ అంటే 4 ల్యాక్స్ బడ్జెట్లో ఎంత నీట్గా ఉందో చూడండి వెహికల్ కూడా. 2015 మోడల్ జీడీ అండి. ఇది యాక్చువల్లీ మనం 5 lakhs, 525 ఆ బడ్జెట్లో అమ్మేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ కొంచెం తక్కువే ఉంది, ఎమర్జెన్సీ ఉంది కస్టమర్ కొంచెం.
సో గాయస్, సో 2015 మోడల్ టయోటా ఇటియోస్ ఇది. సో ఎవరికైతే 4 ల్యాక్ బడ్జెట్లో కారు కావాలంటే తీసుకోవచ్చు.
మారుతిలో బెలినో మనకి ఇక్కడ పెట్రోల్ ఒకటి అవైలబిలిటీ ఉందండి. అండ్ ఇది డీజిల్ వెహికల్ ఇది. 2017 model alpha diesel variant. మీకు పెట్రోల్ వేరియంట్ కూడా ఇంకోటి తక్కువ బడ్జెట్లో ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదైతే మీకు ఆల్మోస్ట్ 6 lakhs customer expectation ఉంది. 2017 model alpha diesel variant అండి అది. సిల్వర్ కలర్లో ఉంది, బండి కూడా నీట్ కండిషన్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది బండి కూడా.
సో ఎంత ప్రైస్ వస్తుందా?
6 lakhs negotiable చెప్తున్నాడు సార్, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. 5,80,000 ఆ బడ్జెట్లో వస్తుంది బండి ఇది.
సో గైస్, 5,80,000లో వస్తుంది. సో కారు చూసారా, చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరికైతే మారుతి బెలూన్ కారు కావాలంటే తీసుకోవచ్చు. మోడల్ ఏదైనా?
అందులో డీజిల్ మైలేజ్ ఎక్కువ రావాలనుకుంటే, ఇప్పుడు ఫ్యామిలీకి తక్కువ తిరుగుతా ఉంటే పెట్రోల్ సెట్ అయిపోద్దండి. నేను డ్రివెన్ ఎక్కువ ఉంటుంది అనుకున్న వాళ్ళు డీజిల్ వెహికల్ తీసుకోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం సెట్ అవుతుంది మంచిగా ఇది.
సో మోడల్ ఏదైనా?
2017 ఆల్ఫా, ఆల్ఫా అంటే top end variant, diesel variant అండి.
ఓకే.
6 lakhs slightly negotiable ప్రైస్లో ఉందండి. మనకు ఎస్యూవీ టైప్లో ఉండాలి, కొంచెం లేటెస్ట్ మోడల్, తక్కువ తిరిగిన బండి కావాలనుకుంటే ఈ వెహికల్ చూడండి. హుండాయ్ వెన్యూ, టర్బో ఇంజిన్ ఉంటుంది, top end variant with sun roof అన్నీ ఉంటాయండి. వెహికల్ నెంబర్ కూడా నీట్గా ఫ్యాన్సీ నెంబర్ ఉంది, 7557. ఇది సింగిల్ ఓనర్, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. Only 45,000 driven, 2020 model అండి ఇది. మనకు ప్రైస్ వచ్చేసి 9 lakhs ఆ బడ్జెట్లో ఉంటుంది సార్ ఇది.
అవునా? సో కొత్త కొత్త కార్ ఎంత?
సార్, న్యూ వెహికల్ వచ్చి 1450 ఉంది సార్ ఆన్ రోడ్ ఇది.
అవునా?
Only 45,000 driven, single owner అండి. చిన్న స్క్రాచ్ కూడా లేదు, అంత నీట్గా ఉంది. మీరు బైక్లు అంతా చూపించారండి.
మోడల్ ఏదైనా?
2020 మోడల్ అండి.
అవునా?
మనకు వెర్నా ఫ్లూయిడిక్ డీజిల్ వేరియంట్, బాగా ఫాస్ట్ మూమెంట్ ఉంది. అందులో టాప్ ఎండ్ వేరియంట్ ఒకటి వచ్చింది మన దగ్గరికి. వెహికల్ కూడా చూసుకున్నట్టు 6116, మంచి ఫ్యాన్సీ నెంబర్. మైలేజ్ కూడా చాలా బాగా వస్తుందండి అది. 2016 model, diesel top end variant ఇది. మనకి యాక్చువల్ మార్కెట్లో 6 lakhs ఆ బడ్జెట్లో వెళ్తున్నాయి వెహికల్స్ ఇవి. మీకు మన దగ్గర నేను తక్కువ ప్రైస్లో అరేంజ్ చేస్తాను. ఇది 5,50,000 ఆ బడ్జెట్లో ఇప్పిస్తానండి. మీకు లోన్ ఫెసిలిటీ కూడా బాగా వస్తుంది. 450 to 5 lakhs లోనే వస్తుందండి వెహికల్కి.
మోడల్ ఏదైనా?
2016 model, diesel manual అండి.
సో గాయస్, 16, 2016 మోడల్. సో కార్ చూడొచ్చు, చాలా బాగుంది.
బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ అండ్ plus బాగా మంచి క్రేజీగా ఉండాలనుకున్న వెహికల్స్ ఏంటంటే జర్మన్ కార్స్కి వెళ్తారు కదా, అలాగా వోక్స్ వ్యాగన్ పోలో వెహికల్ వచ్చింది మనకు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో దొరుకుతుంది మీకు ఇది. 2017 model, diesel variant అండి. ట్రెండ్ లైన్ వర్షన్ ఇది. యాక్చువల్ మార్కెట్లో మనం ఇదే 17 మోడల్ ఆల్మోస్ట్ 6 lakhs బడ్జెట్లో కూడా సోల్డ్ అవుట్ చేసాం లాస్ట్ బిఫోర్ ఇయర్. ఇప్పుడు ఇది 4,75,000 చెప్తున్నాడు సార్.
అవునా?
కంప్లీట్ లోనే వచ్చేస్తుంది కావాలంటే.
సో కార్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది.
అందులో డీజిల్ వెహికల్ అనమాట ఇది.
ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. అవునా?
డీజిల్ వెహికల్ అంటే మీకు మైలేజ్ కూడా ఏం కాంప్రమైజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట.
సో డీజిల్ కాబట్టి మనకు అరౌండ్ 20 దాకా మైలేజ్ రావచ్చు.
సో 22 అలా వస్తుందండి. అండ్ మోడల్ ఎక్కువ ఉంది కాబట్టి మనకు ఫినాన్స్ కూడా బాగా వస్తుంది, బ్యాంక్ ఫైనాన్స్.
చూసారా? సో ఎవరికైతే మనకు 4 lakhs, 4,50,000లో వోక్స్ వ్యాగన్ కావాలంటే తీసుకోవచ్చు.
మీకు యాక్చువల్లీ 4 lakhs అంటే మనం 2013 మోడల్ అమ్ముతున్నాం లాస్ట్ బిఫోర్ 13 14 మోడల్స్. బట్ ఇది 17 మోడల్ ఉంది. మీకు బూట్ స్పేస్ కూడా చూడండి, బాగుంటుంది.
అన్న, వేరియంట్ ఏదైనా?
ట్రెండ్ లైన్ అంటారండి.
Trend line అంతే.
Diesel trend line, 2017 model. మీకు 450 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది వెహికల్. స్విఫ్ట్ లేటెస్ట్ మోడల్లో కావాలి, కొంచెం నాకు బడ్జెట్లో ఫ్రెండ్లీలో ఉండాలనుకున్న వాళ్ళకి సెట్ అవుతుంది సార్ అది. Swift VXI 2019 model, petrol variant అనేది. పెట్రోల్ కూడా మైలేజ్ బాగా వస్తుంది మీకు, 18 to 20 mileage వస్తుంది ఇది. ఫ్యామిలీకి మనకు స్విఫ్ట్ వెహికల్ కావాలి, కొంచెం మోడల్ ఎక్కువ ఉండాలి, బ్యాంక్ లోన్ అవైలబిలిటీ దొరకాలనుకున్న వాళ్ళు చూసుకోవచ్చు ఇది. మీకు ఇది 575 నెగోషియబుల్ ఉంది. 5 lakhs ఆ బడ్జెట్కి ఇచ్చేస్తాడు సార్ ఇది.
అవునా?
2019 మోడల్, పెట్రోల్ స్విఫ్ట్ అండి.
సో గైస్, 90 మోడల్ 5 lakh బడ్జెట్లో వస్తుంది. సో ఎవరికైతే 5 lakh బడ్జెట్లో మారుతిలో స్విఫ్ట్ కావాలంటే తీసుకోవచ్చు. చూసారా, కారు చాలా బాగుంది.
సిల్వర్ కలర్లో చాలా నీట్గా ఉందండి. సింగిల్ ఓనరే, చాలా నీట్గా మెయింటైన్ చేశాడు వెహికల్. అండ్ ఇంటీరియర్ కూడా చూద్దాం రండి ఒకసారి.
సో గైస్, మారుతి స్విఫ్ట్ వెహికల్ ఇది 2019 మోడల్. సో కారు చూసారా, చాలా నీట్గా అయితే ఉంది.
సో ఎన్ని కిలోమీటర్ అయి ఉంటుందన్నా?
ఇది 85,000 తిరిగిందండి. ప్లస్ దీనికి అడిషనల్గా యాక్చువల్లీ ప్లేయర్ అనేది రాదు. అడిషనల్గా మనకు 9 inches touch screen, arm rest, మొత్తం సీట్ కవర్స్ మొత్తం ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు కస్టమర్. 575 నెగోషియబుల్ చెప్తున్నాడు కానీ 5 lakhs వరకు ఇచ్చేస్తాడు సార్ వెహికల్.
అవును.
యా.
సో గాయస్, ఒకసారి రేర్ సీట్స్ చూద్దాం. చూసారా, రేర్ సీట్స్ చాలా బాగున్నాయి. సో ఎవరికైతే 5 lakh బడ్జెట్లో 19 మోడల్ కావాలంటే తీసుకోవచ్చు. కారు చూసారా, చాలా బాగుంది.
సో బ్యాంక్ లోన్ కూడా మంచిగా వస్తుంది. 19 మోడల్ ఎక్కువ ఉంది కాబట్టి 4 lakhs నుంచి 4,50,000 లోన్ అవైలబిలిటీ దొరుకుతుంది దీనికి. మనం డిపెండ్స్ ఆన్ ప్రొఫైల్ బట్టి.
అవును
ఈవెన్ ప్రైవేట్ ఫైనాన్స్ చేసుకున్నా కూడా 4 లక్షలు ఫైనాన్స్ వచ్చేస్తుందండి ఇది. సార్, వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే మనకు సెడాన్లో లేటెస్ట్లో కొంచెం లేటెస్ట్ మోడల్లో కావాలనుకుంటే 2020 model Volkswagen Vento top end variant వచ్చిందండి.
సరేనా
జస్ట్ నో మన దగ్గరకు వచ్చింది వెహికల్ ఇది.
సార్, ఈ మోడల్ ఏదైనా?
2020 అండి.
సో గాయస్, వోక్స్వ్యాగన్ వెంటోది. సో 2020, 2020 మోడల్. సో కారు చూసారా, చాలా అంటే చాలా బాగుంది. సో ఎన్ని కిలోమీటర్ అయి ఉంటుందన్నా?
సో దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఓన్లీ 35,000 డ్రివెన్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. టాప్ ఎండ్ వేరియంట్, పెట్రోల్ అండి.
అవునా,
యాక్చువల్లీ 14,50,000 స్టార్టింగ్ రేంజ్లో ఉండేది. ఆన్ రోడ్ 1550 ఉంది కొత్త బండి. ఇప్పుడు మనకు 7,50,000 ఫైనల్ ప్రైస్ వస్తుంది సార్ ఇది.
ఉంటున్నా.
8,25,000 చెప్తున్నాడు, 750 వరకు ఇచ్చేస్తాడు బండి.
సో గాయస్, వోక్స్వ్యాగన్ వెంటోది. So 2020 model,
Petrol Highline, 2020 model, only 34,000 driven, complete showroom track, top end variant కాబట్టి అన్ని ఫీచర్స్ ఉంటాయి ఇందులోనే.
7.5 అంటే పర్లేదు. సో లేటెస్ట్ కారే కాబట్టి చాలా బాగుంది.
కొత్తది 1550 ఉందండి ఆన్ రోడ్డు. మీకు చూసారా, scratchless condition, even new vehicle ఎలా ఉంటుంది అలా ఉంది తప్పితే 2020 నుంచి అంతా తక్కువ డ్రివెన్ తిరగడం కానీ, ఏంటంటే వర్టస్ అని కొత్త వెహికల్ తీసుకున్నాడు అన్న రీసెంట్గా, అందువల్ల మన దగ్గరికి సేల్కి వచ్చింది ఇది.
7.5లో వస్తుందా?
7.5 ల్యాక్స్లో వస్తుందండి ఇది.
ఇంకేం నెగోషియబుల్ ఉంటుందా?
ఏముండదు సార్, 7.5 lakhs fixed price ఉంటుంది.
ఓకే, 20 కార్స్ ఏమన్నాయా?
వన్ మోర్, లాస్ట్ టైం కూడా 3 i20s చేసాం మనం, 3 సోల్డ్ అవుట్ అయిపోయినాయి. 15 మోడల్స్ అవి. మనం ఇంకోటి ఈ రోజు వచ్చింది 2016 మోడల్, 17 రిజిస్టర్డ్ అండి వెహికల్ ఇది. సింగిల్ నెంబర్ 3తో ఉంటుంది వెహికల్ నెంబర్ కూడా. Diesel vehicle, top end variant అండి అది, ఆస్టా వేరియంట్ ఇది. ఇది మనకు వచ్చేసరికి కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 6,25,000 ఉంది సార్. 5,80,000 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. లోన్ అరౌండ్ లోన్ మీకు 5 lakhs లోనే వస్తుంది.
5,80,000.
1 lakh down payment కట్టుకొని తీసుకోవచ్చు. ఎందుకంటే మనకు రావడమే ప్రైస్ లోలో వస్తుంది కాబట్టి లోన్ యాక్చువల్లీ మంచిగా లోన్ వస్తుంది దీనికి అనమాట.
సో గైస్, 5,80,000లో వస్తుంది. సో మోడల్ ఏదైనా?
2016 model, Alpha top end variant, 17 registered అయిందండి. Single owner vehicle, number single number కూడా 3003 నెంబర్ కూడా ఉంటుంది ఫ్యాన్సీ నెంబర్.
సో గైస్, ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది చూపిస్తాను మీకు.
2016 model i20 diesel, 17 registered, Alpha top end with additional మనకు 9 inches touch screen కూడా ఎంచుకున్నాను చూసారా. రివర్స్ కెమెరా అన్నీ ఉంటాయండి. ఈ బడ్జెట్ కూడా చాలా రీజనబుల్ బడ్జెట్లో వచ్చేస్తుంది మీకు.
సో మోడల్ ఏదైనా?
2016 అండి.
సో గైస్, 16, 2016 మోడల్. సో 5.8 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్. ఇంకా ఏమైనా నెగోషియబుల్ ఉంటుందా?
లేదండి, 5.8 ఫైనల్ ప్రైస్ ఉంటుంది. 625 చెప్తున్నాడు ఆయన. 5.8 వరకు కూడా మనం ట్రై చేసి ఇప్పించగలం sir.
Okay, so anyway, thank you so much అన్న.
అదే బైక్.
అలా కొంచెం డిలే అయింది ఈ వీడియో చేయడం. మనం నెక్స్ట్ వీడియోస్ ఎవ్రీ వీక్ ఒక వీడియోస్ అప్లోడ్ చేద్దాం సార్.
చేద్దాం అన్న. సో గైస్, చూసారా అండి? సో ఈ వెహికల్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే సో అన్నతో, సురేష్ గారితో కాంటాక్ట్ అవ్వండి. మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు అన్న. మన ఛానల్ దగ్గర ఎవరైనా వస్తే ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
చేద్దాం సార్.
ఇదేనా?
ఖచ్చితంగా చేద్దాం. మంచి వెహికల్ అంటే డిస్కౌంట్ ఏం కాదు, వాళ్ళు ఎక్కడ మార్కెట్లో కొనలేని ప్రైస్కి ఇచ్చి పంపిస్తున్నాం. మన ఫాస్ట్ వీల్స్ మోహన్ గారు, సురేష్ గారు మంచిగా చేస్తున్నారు సార్ వీడియోస్ అంటున్నారు. 100% జెన్యున్ వెహికల్ అయితే ఇస్తున్నాం. వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, మళ్ళీ కూడా ఇంకొక వెహికల్కి మనకు రెఫర్ చేస్తున్నారు. అలాగే ఉంటుంది మన బిజినెస్.
రైట్, thank you అన్న. చూసారా ఫ్రెండ్స్? సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే సురేష్ గారితో కాంటాక్ట్ అవ్వండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, guys.